హలో అండి అందరికీ. చూడండి, ముందుగా నేనైతే వనగాయ తీసుకున్నానండి. వనగాయ అంటే చింతకాయ అండి, పచ్చిది చిన్నగా ఉంటుంది కదా, లేతది, అది దాన్ని వనగాయ అంటాము. ఇప్పుడైతే వాటర్లో వేసి మంచిగా కడిగి పక్క వేరే ప్లేట్లో తీసుకుంటున్నాను. ఈ వనగాయ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకున్నాను. ఈ వనగాయలన్నీ అందులో వేసి ఒక పది పచ్చిమిర్చీలు తీసుకున్నాను. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే అర స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను సాల్ట్ వేసాను. రుచికి తగ్గట్టుగా వేసుకోండి సాల్ట్. మూత పెట్టేసి మిక్సీ చేశాను. ఇప్పుడు ఎలా మిక్సీ అయిందో చూస్తాను చూడండి. మిక్సీ మూత అయితే రావటం లేదు, అందుకు ఇలా చాకుతో రెండింటి మధ్యలో మిక్సీ జార్కు ఇలా చాకుతో కాటు పెట్టినట్టు అనాలి, అప్పుడు ఈజీగా వస్తుంది. చుట్టూ మెల్లమెల్లగా చాకుతో ఇలా అంటే ఈజీగా వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లో నుండి వనగాయ పచ్చడి అంతా తీసి వేరే ఒక గిన్నెలో వేస్తున్నాను. స్మూత్గా మిక్సీ చేయాలండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే పొట్టు పొట్టు ఉంటుంది, దీన్ని వనగాయ పొట్టు మందంగా ఉంటుంది కదా, మంచిగా మిక్సీ చేయాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లో నుండి మొత్తం తీసేసాను. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసి పోసు అయితే చేశానండి. పోసు అంటే పోపు చేయడము. ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిర్చీలు, రెండు వెల్లుల్లి చిత్తకొట్టి కొద్దిగా కరివేపాకు వేసి లాస్ట్లో పసుపు వేసి పోపు చేసేయడమనండి. ఇప్పుడు చట్నీలో వేసి మంచిగా కలిపేయాలి. ఇలా ఇలా కలిపిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చేస్తాను. కొద్దిగా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.